పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడి నగర పంచాయతీ కార్యాలయం వద్ద అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానించారు గుర్తు తెలియని వ్యక్తులు. అంబేద్కర్ను అగౌరవపరచడం హేయమైన చర్య అని అంబేద్కర్ను అవమానించిన వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని పలువురు డిమాండ్ చేశారు. మరింత సమాచారం రిపోర్టర్ బ్రహ్మం అందిస్తారు. బ్రహ్మం.
ఆ మహాలక్ష్మి, పశ్చిమ గోదావరి జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు వేసిన ఘటన, దారుణమైన సంఘటన పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి కేంద్రంలో ఈ రో ఈ రోజు తెల్లవారుజామున లేదా అర్ధరాత్రిన గుర్తుతెలియని వ్యక్తులు కొంతమంది అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేయడం జరిగింది. దీని మీద స్పందించినటువంటి ఇటు దళిత సంఘాలు కావచ్చు, లేకపోతే ఇటు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున వందలాది మంది రోడ్డు మీద బైఠాయించి ఎవరైతే ఇటువంటి హేయమైన చర్య చేశారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి రాస్తారోకో ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఇటు పోలీస్ అధికారులు కూడా ఇప్పుడే ఇప్పటికే ఆల్రెడీ పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ట్రాఫిక్ కూడా చాలా అంతరాయం కలుగుతుంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఏదైతే చింతలపూడి రోడ్డు మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి ఆ విగ్రహం ఉందో ఆ విగ్రహం వద్ద ఆ ఈ దండ వేయటం, చెప్పుల దండ వేయటం, అదేవిధంగా భారతదేశ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్కి గౌరవించవలసిన మనం అందరం కూడా ఇటువంటి హేయమైన చర్య చేసినటువంటి దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా అది దోషులను పట్టుకునే వారికి కూడా మేము మా మా యొక్క ధర్నాన్ని, అదేవిధంగా మా నిరసనని మేము వదలమని చెప్పేసి కూడా దళిత సంఘాలు, అదేవిధంగా అంబేద్కర్ యొక్క అభిమానులు చెప్తున్నారు. మరో కోణంలో మనం చూసినట్లయితే ఇప్పటికే ఏదైతే పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఇటు రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఇటు టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదేవిధంగా జనసేన కావచ్చు, అన్ని ప్రముఖమైన పార్టీలందరూ కూడా ఆ దోషులను శిక్షించాలని చెప్పేసి వారు కూడా డిమాండ్ కూడా తెలియజేస్తున్నారు. Mahalakshmi.
Right, thank you Brahmam.
బస్టాండ్లో ఉన్నటువంటి భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి గత రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చెప్పుల దండ వేసి అమ్మ అవమానించడం జరిగింది. ఈ దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్ని దళిత సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇందులో పాల్గొని దోషులు ఎంతటి వారైనా కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వెంటనే వారిని అరెస్ట్ చేయాలి.
నవభారత రాజ్యాంగ నిర్మాత, ఆధునిక భారతదేశ పితామహుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పాత బస్టాండ్లో చెప్పుల దండ వేసి అవమానించడం అనేది దళిత సంఘాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అంబేద్కర్ గారు అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధం లేనటువంటి వ్యక్తి. మరి ఈరోజు మన భారతదేశం పరిపాలించబడుతూ ఉందంటే ఆయన రాసినటువంటి ఒక అద్భుత రాజ్యాంగమే. అటువంటి రాజ్యాంగం నిర్మించినటువంటి ఆ మహానుభావుని యొక్క విగ్రహాన్ని చెప్పుల దండ వేసి అవమానించడం అంటే ఇది తీవ్రమైనటువంటి విషయంగా మేము పరిగణలో తీసుకుంటా ఉన్నాం.